పంచగ్రహ కూటమి మరియు గ్రహణ ప్రభావాన్ని తగ్గించుకొనుటకై అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన కామాఖ్య శక్తిపీఠంలో నానాజీ పట్నాయక్ గురూజీ గారి ఆధ్వర్యంలో ఫిబ్రవరి 17, 18, 19 గణపతి లలిత నవగ్రహ చండీ హోమాలు జరుగును. పాల్గొనదలిచిన వారు కనిపిస్తున్న నెంబర్ని సంప్రదించగలరు. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, మాఘమాసంలో వచ్చే ఏకాదశి చాలా ప్రత్యేకమని మీరు తెలియజేశారు గురుగారు. ఆ రోజు అసలు మనం ఎలా ఉపయోగించుకోవాలంటారు? ఆ రోజు యొక్క ప్రత్యేకత ఏంటో ఒకసారి మన ప్రేక్షకులకి తెలియజేస్తారా?
తప్పకుండా అమ్మ, తప్పకుండా. చాలా అంటే చాలా అత్యంత అద్భుతమైనటువంటి రోజు ఈ రోజు.
ఓకే.
మామూలు రోజు కాదు. ఎందుకంటే మాఘమాసం అంటేనే ఎంతో విశేషము మనకు. ఈ మాఘమాసంలో ప్రతిదీ విశేషమే. సంకష్టహర చతుర్థి కావచ్చును, మనకు ఈ యొక్క శివరాత్రి ఈ మాసంలోనే రావడము, అదేవిధంగా ఏకాదశులు, ఇవన్నీ విశేషంగా చెప్పబడుతూ ఉన్నవి.
ఓకే. ఓకే. ఇప్పుడు ఏకాదశి మనకి ఫిబ్రవరి 15వ తారీఖు గురుగారు?
ఫిబ్రవరి 13వ తారీఖు, ఫిబ్రవరి 13వ తారీఖు విజయ ఏకాదశి అంటారు.
13వ తారీఖు. ఓకే.
ఇది ఇప్పటి వరకు ఏకాదశులలో మనకు ఉత్పన్న ఏకాదశి కానీ, లేదా మనకు ముక్కోటి ఏకాదశి కానీ, ఇట్లా ప్రతి ఏకాదశికి మనకు మొత్తము కూడా నెలలో 2 ఏకాదశులు, అంటే 12 నెలలకు సుమారుగా కూడా 24 ఏకాదశులు మనకు ఉండడము.
అవును.
ఈ 24 ఏకాదశులలో ఈ మాఘమాసంలో ఉండేటువంటి విజయ ఏకాదశి, విజయాన్ని మనకు అందించేటువంటి ఏకాదశి విజయ ఏకాదశి.
ఓకే.
ఈరోజు ఈ విజయ ఏకాదశి రోజు నాడు నేను చెప్పినటువంటి విధంగా ఎవరైతే చేస్తారో అత్యంత అద్భుతంగా వీరి జీవితంలో విజయాలు దక్కబోతున్నవి అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. కనుక జాతకంలో ఎలాంటి దోషాలైనా ఉండనివ్వండి, ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని ఏ ఉన్నప్పటికీ కూడా ఈ విజయ ఏకాదశి రోజు నాడు ఉదయాత్పూర్వము చక్కగా కూడా నిద్ర లేచి తలంటు స్నానాన్ని ఆచరించండి. ఆచరించిన తర్వాత మీరు ఇంట్లో మీ పూజా మందిరాన్ని శుభ్రపరచుకోండి. శుభ్రపరచుకున్న తర్వాత వెంకటేశ్వర స్వామి అమ్మవారు కలిగినటువంటి ఫోటోకు చక్కగా గంధము కుంకుమతో అలంకరింపజేయండి. లేదా రాముల వారిది కానీ, లేదా లక్ష్మీ నరసింహస్వామి ఏదైనా వీళ్లకు ఈ ఫోటోలకు చక్కగా కూడా గంధము కుంకుమతో అలంకరింపజేసిన తర్వాత సపరేట్గా ఒక వెండి కుందులో దీపారాధన చేయాలి. మరి వెండిది లేదు అనుకుంటే మట్టి ప్రమిదైనా పర్వాలేదు.
కొంత బియ్యాన్ని పోసి దానిపై ఈ యొక్క ప్రమిద పెట్టి వెలిగించండి. వెలిగించిన తర్వాత ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపం చేసుకోండి.
ఓకే.
మోస్ట్ పవర్ఫుల్ రోజు విజయ ఏకాదశి. ఉద్యోగంలో విజయం కావాలి అన్న, వివాహంలో విజయం కావాలి అన్న, ఆరోగ్యంలో విజయం కావాలి అన్న, శత్రువులపై విజయం పొందాలి అని అనుకున్నా, ఇంకా విదేశీ ప్రయత్నాలు, అదేవిధంగా పనిచేసే చోట మనకు చక్కటి విజయం వాటిల్లాలి అనుకున్నా, ఇలాంటివి ఏదైనా పర్వాలేదు, ఏది ఉన్నా కూడా మనకు విజయము అనేటువంటిది లభిస్తుంది ఈ రోజు నాడు.
ఓకే. గురుగారు, ఇప్పుడు అంటే ఎవరి కోసం వాళ్ళే చేసుకోవాలా? లేకపోతే ఇప్పుడు హస్బెండ్ కోసం వైఫ్ చేయొచ్చా? లేకపోతే పిల్లల కోసం అమ్మ చేయటం అట్లా చేయొచ్చా?
చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు.
ఓకే. చేయొచ్చు.
ఇంట్లో ఎవరైనా సంకల్పం చేసుకొని మమ సహకుటుంబస్య.
ఆ సంకల్పం చెప్పుకొని ఓకే. ఓకే.
ఇక ఈ విధంగా జపమైన తర్వాత తీపి పదార్థాలను స్వీట్ ఏదైనా చేసి స్వామివారికి నివేదన చేయండి. ఇది ఇంట్లో. ఇది అయిపోయిన తర్వాత దేవాలయానికి వెళ్ళండి. దేవాలయంలో మనకు ధ్వజస్తంభం వద్ద దీపారాధన చేయండి. ఇది ధ్వజస్తంభం వద్ద చేసేటువంటి దీపారాధన మనకు గరుడ దీపంగా ఇది ఎంతో మోస్ట్ పవర్ఫుల్గా మనకు ఉపయోగపడుతుంది. ఈ దీపారాధన చేసి సరి సంఖ్యలో ప్రదక్షిణ చేసుకోండి.
ఓకే.
సరి సంఖ్యలో ప్రదక్షిణ చేసుకొని చక్కగా కూడా అక్కడ ఉండేటువంటి ఆలయంలో అర్చనాది కార్యక్రమాలు చేసుకోండి. చేసుకున్నాక ప్రదోష కాలంలో ఆ దేవాలయం ఓపెన్ చేసే సమయంలో ఏమైనా ఆ దేవాలయానికి మళ్ళీ వెళ్ళి సహాయం చేయండి. ఏమైనా అక్కడ ఉండేటువంటి పాత్రలు కానీ, ఆ యొక్క తీర్థం గిన్నెలు కానీ, ఏమైనా స్వామివారికి సంబంధించినటువంటి ఏదైనా శుభ్రం చేసేటువంటి క్రమం ఉంది అనుకుంటే వెళ్ళండి.
ఓకే.
సాయంకాలం దేవాలయం ఓపెన్ చేసే క్రమంలో అంతా ఊడుస్తారు, క్లీన్ చేస్తారు. అలాంటి క్లీనింగ్ సెక్షన్ పెట్టుకోండి.
ఓకే.
పెట్టుకొని చక్కగా కుదిరితే గుడి దేవాలయంలో ఒక చిన్న ముగ్గు వేయండి. ఆ రోజు ఉదయమే ముగ్గు వేసినా పర్వాలేదు.
ఆహా!
ఒకవేళ ఈ విజయ ఏకాదశి రోజు నాడు స్త్రీమూర్తులు ఏదైనా దేవాలయం ముందు చక్కగా కూడా అలుకు జల్లి, కుదిరితే నీట్ వాటర్ చల్లి, శుద్ధి చేసి ఒక ముగ్గు వేసి అక్కడ ఉండేటువంటి ప్రధాన కడప ఉంటే గడప లైక్ ఏది ఉంటే అక్కడ దానికి కూడా చక్కగా వరిపిండితో ముగ్గు వేసి పసుపు కుంకుమతో అలంకరింపజేసి ఒక 2 పుష్పాలను అటొకటి ఇటొకటి పెట్టడం ద్వారా తప్పకుండా ఈరోజు మీకు విజయం లభించే పరిస్థితి ఉంటుంది.
ఓకే. ఓకే.
జాతకంలో ఎన్ని గ్రహ దోషాలు ఉన్నప్పటికీ కూడా ఇది మీకు చాలా ఉపయోగపడుతుంది. ఈరోజు ఉండేటువంటి ఉపవాసము, లైక్ పండ్లు తీసుకోండి, ఎవరైనా పేదలకు అన్నదానం చేయండి, వస్త్రదానం చేయండి, పండ్లను పంచండి ఎవరికైనా లేని వారికి, మౌనంగా ఉండండి, అబద్ధాలు వాడకండి, ధర్మంగా ఉండే ప్రయత్నం చేయండి.
హ్మ్. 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 హ్మ్.
ఉపవాసము అనగానే ఉప అంటే దగ్గరగా, భగవంతునికి మనం ఎంత దగ్గరగా ఉన్నాము అనేది చూసుకోవాలి.
హ్మ్.
కానీ ఇవాళ ఉపవాసం ఉంది అని స్టేటస్లు పెట్టి, నేను ఇవాళ ఇక్కడికి వెళ్ళాను, ఈ గుడికి వెళ్ళాను అని చెప్పి స్టేటస్లు పెట్టి, ఇంకే ఏం చేసినా మనం ఏది చెప్పకూడదు, ఏం చేయొద్దు.
ఓకే. హ్మ్. హ్మ్.
వారితో గొడవపడి వీరితో గొడవపడి మన స్టెమినాను మనం వేస్ట్ చేసుకోవాల్సిన పని లేదు.
హ్మ్. అంతే.
అట్లా నేను చెప్పే అటువంటి పాయింట్ అది.
హ్మ్.
కనుక ప్రశాంతంగా ఉండే అటువంటి ప్రయత్నం చేయండి, ప్రశాంతంగా ఉండండి, ప్రశాంతంగా ఉంచండి మీ చుట్టుపక్కల కూడా.
ఓకే. హ్మ్. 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 <chuckles>
ఎందుకంటే ఒక మనిషి ఒక సీన్ను క్రియేట్ చేయవచ్చును, ఒక గొడవ సృష్టించవచ్చును, ఒక ప్రశాంతతను సృష్టించవచ్చును.
హ్మ్. హ్మ్. అంతే.
సరే, ఏదో ఎవరో ఏదో అన్నారు, లైక్ వదిలేస్తే అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
వదలలేము మేము, మా మైండ్లో అది కాదు ఉండిపోయింది అంటే ఎవరైనా చేసేది.
అంతే.
కనుక ప్రశాంతంగా ఉండండి, ఉంచండి, మంచి ఫలితం ఉంటుంది.
హ్మ్.
ఇది ఉత్పన్న ఏకాదశి రోజు వెంకటేశ్వర స్వామి దర్శనము, వెంకటేశ్వర స్వామికి తులసిమాలను సమర్పించడము, పచ్చకర్పూరాన్ని సమర్పించండి, చాలా సంతోషపడతాడు వెంకటేశ్వర స్వామికి.
తప్పకుండా. ఓకే. ఆహా! హ్మ్. హ్మ్. ఓకే.
పచ్చకర్పూరము, ఇలాచీలను చక్కగా ఒక మూటలాగా కట్టి తీసుకువెళ్ళి స్వామి పాదాల దగ్గర పెట్టేయండి.
ఆ! ఆ! హ్మ్.
ఎందుకంటే సువాసన, మంచి సువాసన ఎక్కడైతే ఉంటుందో అక్కడ అమ్మవారు కొలువు తీరుతుంది.
హ్మ్. ఓకే.
అమ్మవారు ఎక్కడ కొలువు తీరుతుందో స్వామివారు అక్కడికి తప్పకుండా వస్తాడు, అందులో నో డౌట్.
వస్తారు. హ్మ్.
కనుక ఈ విధంగా ఈ విజయ ఏకాదశిని చేసుకోండి.
హ్మ్.
కుదిరితే ఈరోజు ఈశ్వరునికి అభిషేకం, ఈశ్వరునికి అభిషేకము అత్యంత పవర్ను తెచ్చిపెడుతుంది మనకు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఏకాదశి అభిషేకాలు ఎక్కువగా మనకు ఏకాదశి అభిషేకాలు, రుద్రాభిషేకాలు అని చెప్పి ఉంటుంది మా దేవాలయంలో.
ఆ! హ్మ్. అవును గురుగారు. హ్మ్.
11 ఏకాదశులు రుద్రాభిషేకాలు ఉంటాయి ఈశ్వరునికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా బాగుంటుంది. కనుక మీరు మీ మీ పరిస్థితులను బట్టి చేసుకోండి, అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
All the best.
తప్పకుండా గురుగారు. సో విజయ ఏకాదశి గురించి అయితే గురుగారు చాలా విషయాలు మనకు తెలియజేశారు. ఇంకా మీరు ఎలాంటి సమస్యతో ఇబ్బంది పడుతున్నా కూడా కింద గురుగారు నెంబర్ ఇస్తున్నాము, తప్పకుండా కాంటాక్ట్ అవ్వచ్చు. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
మహాదేవ, శ్రీమాత్రే నమః.